ఇమ్డీ గ్రూప్లో తాత్కాలికంగా విభేదాలు ఏర్పడినా త్వరలోనే సర్దుకుంటాయని సిపిఐ జాతీయ కౌన్సిల్ మెంబర్ మాజీ ఎమ్మెల్యే పల్లా వెంకటరెడ్డి ఆశాభావం వ్యక్తం చేశారు. తాము సూచించిన ఎంపీ స్థానాల్లో ఏదైనా ఒకటి కోరుతున్నామన్నారు. గవర్నర్ నిర్ణయం పట్ల కేటీఆర్ తీరు సరైంది కాదన్నారు. రాష్ట్రంలో ఎక్కువ స్థానాలు గెలుచుకునే అవకాశం కాంగ్రెస్కే ఉందంటున్న వెంకటరెడ్డితో మా bureau chief Srinivas face to face.
Parliament ఎన్నికల నేపథ్యంలో రాష్ట్రంలో రాజకీయ సమీకరణాలు మారుతున్నాయి. అలాగే దేశవ్యాప్తంగా కూడా ఇటు ఇండి కూటమితో పాటు అటు ఎన్డీఏ కూటమి మధ్య కూడా పోటాపోటీ వాతావరణం ఏర్పడ్డది. ఇండి గ్రూప్లోని కొన్ని పక్షాలు ఎన్డీఏ గ్రూప్లో చేరడం వల్ల ఇప్పుడు ఈ తెలంగాణపై ఏ రకంగా ప్రభావితం చూపబోతుందో అనే అంశాలపై తాజా రాజకీయ అప్డేట్స్, తాజా రాజకీయ పరిణామాలపై మనతో మాట్లాడేందుకు మునుగోడు మాజీ ఎమ్మెల్యే అలాగే జాతీయ కౌన్సిల్ సిపిఐ జాతీయ కౌన్సిల్ మెంబర్ వెంకటరెడ్డి మనతో ఉన్నారు. చెప్పండి వెంకటరెడ్డి గారు, ఈ ఎన్డీ గ్రూప్లో వస్తున్న మార్పులు, కొన్ని పక్షాలు బయటికి వెళ్ళడము, ఈ పరిణామాలు ఎన్డీ గ్రూప్ను ఎట్లా ప్రభావితం చేస్తాయి, దాని ప్రభావం మన రాష్ట్రం మీద ఎట్లా పడబోతుంది?
ఇండియాలో వచ్చిన ఇప్పుడు నితీష్ కుమార్ ఆయన వ్యక్తిగత పదవి వ్యామోహం వల్ల ఇవన్నీ జరుగుతాయని మనం లాలూ ప్రసాద్ యాదవ్ ఇంతకుముందే చెప్పినని చెప్తున్నారు. కాబట్టి ఆ ప్రభావం తెలంగాణలో పడదు. బహుశా కాంగ్రెస్ పార్టీ అన్ని రాష్ట్ర ప్రాంతీయ పార్టీలతో సమన్వయం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇవాళ బీజేపీని ఓడించాలి అంటే ఈ ఇండియా కూటమిలో ఉన్న సమస్యలన్నీ సామరస్యంగా పరిష్కరించుకోగలిగితేనే ఎన్డీఏను కొట్టగలుగుతారు. ఇప్పుడు సీట్ల సమస్య డెఫినెట్గా వస్తుంది. ప్రాంతీయ పార్టీలలో ఈ సీట్లు ఎవరికి వాళ్ళు ప్రధానాంశంగా చూస్తుంటారు.
కేటీఆర్ చేస్తున్న వ్యాఖ్యలను మీరు ఎట్లా చూస్తారు? గవర్నర్ మా నామినేటెడ్ మెంబర్స్ని తిరస్కరించింది, కాంగ్రెస్ పంపిన అభ్యర్థుల్ని ఆమోదించింది గవర్నర్. కాంగ్రెస్కు బీజేపీకి బంధం మరోసారి బయటపడ్డదని కామెంట్ చేస్తున్నారు, దీన్ని ఎట్లా చూస్తారు?
కాంగ్రెస్కు బీజేపీకి బంధం అంటే అది అర్ధరహితమైంది. దేశ రాజకీయాలు ఆలోచించేవాడు ఎవడు ఆ మాట చెప్పడు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఏ ప్రయోజనం కోసం బీజేపీని బలపరుస్తుంది? దేశ స్థాయిలో బీజేపీ వర్సెస్ బీజేపీని గద్దెదించి అధికారంలోకి రావాలనుకునే కాంగ్రెస్ వాళ్ళిద్దరు ఎట్లా కలిసి ఉంటారు? ఇప్పుడు వాళ్ళది కప్పుపుచ్చుకోవడానికి నెపం వీళ్ళ మీద వేస్తున్నారు.
బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు కేసీఆర్ హౌసింగ్ బోర్డు స్కామ్లో ఉత్తమ్ కుమార్ రెడ్డి మీద తీవ్ర ఆరోపణలు చూపారు. ఆ తర్వాత అది ఏమైందో పక్కకు పడిపోయింది. అంటే ఆ క్రమంలో ఉత్తమ్ మళ్ళీ కేసీఆర్ను కాపాడే ప్రయత్నాలు ఏమైనా చేస్తున్నారు అనేది ఒక చర్చ కూడా జరుగుతుంది. ఎట్లా అంటారు?
హౌసింగ్లో ఉత్తమ్ కుమార్ రెడ్డి మీద ఆరోపణలు ఏం చేయగలిగిండు ఆయన? ఊరికి ఆరోపణలు తప్ప ఏం చేయలేకపోయినాడు కదా.
ప్రజల సొమ్ము ఇది, ఎవరు చేసినా దాన్ని తప్పు పట్టాల్సిందే, వీళ్ళకి ఇది చేయాల్సిందే, వాళ్ళ మీద చర్యలు తీసుకోవాల్సిందే. కాబట్టి దాన్ని అట్లా మనం భావించాల్సిన అవసరమే లేదు.
Thank you. ఇది మొత్తం మీద పార్లమెంటు ఎన్నికల్లో ఎన్నికల నాటికి ఎన్డీ గ్రూప్లోని భాగస్వామ్య పక్షాల మధ్య ఉన్న భేదభావాలను రూపుమాపుకొని పటిష్టమయ్యే అవకాశాలు ఇంకా ఉన్నాయని కూడా అభిప్రాయపడుతున్నారు. అదేవిధంగా రాష్ట్రంలో ఎక్కడ 5 స్థానాల్లో మేము బలంగా ఉన్నామన్న విషయాన్ని కేంద్ర అధిష్టానానికి అలాగే ఇండియా గ్రూపుకు పంపాము. అందులో ఏ సీటు ఇచ్చినా మేము పోటీకి దిగుతాము, మాకు సమ్మతమే అని చెప్తున్నారు. అదేవిధంగా ఇప్పుడున్న పరిస్థితుల్లో ఎంపీ ఎన్నికల్లో కూడా కాంగ్రెస్కే ఎక్కువ ఎంపీ సీట్లు గెలిచే అవకాశాలు ఉన్నాయంటున్నారు. అలాగే సిపిఐ పార్టీలో ఏ పదవి మీద కూడా ఏ పదవి వల్ల కారణంగా కూడా విభేదాలు అయితే లేవు, అన్నీ సమగ్రంగా ఆలోచించుకొని సమన్వయంతో ముందుకెళ్తున్నాము, అలాంటి సమస్యలు అలాంటి వార్తలకు తావు లేదంటున్నారు. అదేవిధంగా ఉత్తమ్ కుమార్ రెడ్డి ఇవి సీఎం పట్ల మేడిగడ్డ కాళేశ్వరం అవినీతిపైన జరిగే విచారణలో విభేదాలు ఏమి లేవు. వాళ్ళంతా మేము అంటే సిపిఐగా జడ్జితో న్యాయ విచారణ సిట్టింగ్ జడ్జితో జరపాలని కోరాము. వాళ్ళు వాళ్ళ పద్ధతిలో వాళ్ళు విచారణ జరపాలనుకుంటున్నారు. వాళ్ళ మధ్య అక్కడ అవినీతిపైన విచారణ తప్ప ఎలా జరపాలనే దాని మీద అభిప్రాయం ఏం లేవు, ఆ విషయాలకు తావు కూడా లేదంటున్నారు. మొత్తం మీద చూసుకున్నట్లయితే ఇక్కడ కూడా సిపిఐ కాంగ్రెస్ పార్టీ కలిసి ఎంపీ సీట్లలో కూడా మెజార్టీ స్థానాలు కైవసం చేసుకునే అవకాశం ఉంది, బీజేపీకి అవకాశం ఇవ్వన్న ఒక అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు. వెంకటరెడ్డి మాజీ ఎమ్మెల్యే, అలాగే సిపిఐ జాతీయ కౌన్సిల్ మెంబర్. వీడియో జర్నలిస్ట్ మాధవ్తో శ్రీనివాస్, Siti Vision, Hyderabad.